Welcome to our channel Praveen Royal YouTube channel. ఈ నెల తొమ్మిదో తేదీ పాతగుంటలో పండుగ జరగబోతుంది. ఆ పండుగ గురించి కొద్ది డీటెయిల్స్ తెలుసుకుందామనేసి పండగ ముందే మనం వచ్చాము. ఇక్కడ పాతగుంట పిల్లకాయలు అయితే ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం పండగ ఎలా జరగబోతుంది, ఏమి విషయాలు ఏమి. అన్నా మీ పేరు ఏం పేరునా?
నా పేరు గజేంద్ర.
గజేంద్ర మీ పేరు.
అవును
పాతగుంటలో ఈ నెల ఆదివారం పండుగ జరుగుతుంది, ఎలా జరగబోతుంది ఆ పండుగ?
అవును. పండగ అయితే హైలైట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఈ రోడ్ సైడ్ అంతా బుక్ అయిపోయాయి. మ్యాక్సిమం మొత్తం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు బుక్ అయిపోయినాయి. ఈ ప్రజెంట్ వచ్చి ఒక పూల్ మాత్రమే ఒక బ్యాలెన్స్ ఉంది. అది కాకుండా దానికన్నా ఎక్కువ కింద ఆ తోపు ఒకటి ఉంది, దాంట్లో కూడా వెళ్తాయనేసి మా ఎక్స్పెక్టేషన్ బాగా ఆ విధంగా ఉంది. ఏ వారం సందగేట్ అయిపోయినాయి, ఆ పక్క రోడ్ అంతా అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. పండగ అయితే హైలైట్గా చేస్తాను.
బాగా ఎన్ని గుళ్ళు రావచ్చు పాతగుంట?
మ్యాక్సిమం ఐదు వందల జతలు వస్తాయి. జతలు థౌసండ్ థౌసండ్ లెక్క.
అంటే మీరు చూసినట్లయితే ఈ పండగకి, పాతగుంట పండగకి దాదాపు ఐదు వందల జత ఎద్దులు అంటున్నారు. అంటే వెయ్యి ఎద్దుల దాకా రావచ్చని ఎస్టిమేషన్ వేస్తున్నారు. ఇట్లా చూసుకున్నట్టయితే ఇప్పుడే బుక్ అయిపోయినాయి, మొత్తం టోటల్గా బుక్ అయిపోయినాయి కదా, అంటే బుక్ అయిపోయినాయి.
అవును, మొత్తం టోటల్ ఆ లాస్ట్ వరకు ఆ పోల్ దాకా బుక్ అయిపోయినాయి మొత్తము. ఇక్కడ నుంచి ప్రజెంట్ అల్లి దగ్గర వరకు మొత్తం బుక్ అయిపోయినాయి ఈ రోడ్ సైడ్ మొత్తం పూర్తిగా.
ఇప్పుడు ఏమైందంటే దాదాపుగా ఒక నాలుగు ఐదు రోజులు ఇంకా అంటే పండగ పది రోజుల ముందు ఇంకనే పాతగుంట పాతగుంట అని యా ఊరు అడిగినా యా ఊరు ఇద్దుగల అయినా సరే నా ఎద్దు పాతగుంటకి వేయాలి, నా ఎద్దు పాతగుంటకి వేయాలని ఫిక్స్ అయిపోయారు మైండ్లో.
అవును సార్,
అంత హైలైట్ అయిపోయింది పండగ. అది గుడ్లకి ఏ ఇబ్బంది లేకుండా అంతా మెయింటైన్ చేస్తారు మీరు.
ప్రతి ఒక్కరు నీట్గా మెయింటైన్ చేస్తాము. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ప్రతి ఒక్కరిని సంతోషంగా పంపిస్తాము.
పోయినసారి ఏం జరిగిందంటే ఈ ఊర్లో పాతగుంట పండుగ చేసినప్పుడు సమంగా మట్టి తోలలేదు.
అవును, ఈసారి అదే విధంగా చూస్తున్నాము. మట్టి బాగుండే మట్టి తోలిపిచ్చి నీట్గా ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూసుకొని ప్రతి ఒక్కటి తెప్పిస్తాం.
అంటే ఈ పాత ఊర్లో పాత ఊర్లో ఏమవుతుందంటే గుడ్లు ఎక్కువ వస్తాయి. అంటే గుడ్లు చాలా గుడ్లు ఎక్కువ అవుతాయి.
అవును
అల్లి దాదాపు ఇంకా స్టార్ట్ అయితే అర కిలోమీటర్ అల్లి ఎక్కువ ఉంది.
అవునవును
అర కిలోమీటర్ అంటే గుడ్డు ఎక్కువ స్పీడ్ గుడ్డు సట్టపడ చట్టపడ్డ గుడ్డు దీన్ని పాలేదు, మెయిన్గా పోయేది మొత్తం పాగలు. అందుకే ఈ పండుగ అంటే అందరికీ ఇష్టం. దాదాపు ఐదు వందల గుడ్లు దాకా వస్తాయి ఈజీగా.
అవును.
అంటే పోయిన సంవత్సరం పోయినసారి మళ్ళీ లేక జనాలు ఇబ్బంది పడ్డారు.
ఈ సంవత్సరం అట్టేమి ఉండదు. మట్టి కాడ నుంచి ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుంది. మెయింటెనెన్స్ నీట్గా చేస్తాము. ప్రతి ఒక్కరు పెద్ద చిన్న అందరూ మాకు సహకరిస్తున్నారు యూత్కి. కాబట్టి ప్రతి ఒక్కటి నీట్గా చేసి పండగ అనేది విజయవంతం చేస్తా, ఖచ్చితంగా చేపిస్తాము యూత్ అంతా కలిసి.
అంటే వీళ్ళు చెప్తాను ఏంటంటే పోయినసారి మాది కాకుండా ఈ సంవత్సరం ఇంకా బాగా నీట్గా గ్రాండ్గా ఎక్సలెంట్గా చేస్తామని చెప్తున్నారు. అన్నా ఈ డ్రమ్ సెట్ అన్నీ అలౌడ్ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి,
డ్రమ్ డ్రమ్ సెట్ అలౌడ్.
ప్రతి ఒక్కటి ఉంది.
పండగ ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుందా?
కరెక్ట్గా ఒకటిన్నరకి పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది.
వద్దాను పైన స్టార్ట్.
రావుకాలం ముందే స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, కానీ ఎద్దులు వచ్చే బట్టి ఏ విధంగా జరుగుతుంది అని చూసి ఒకటిన్నర స్టార్ట్ చేయగలుగుతాము, లేకపోతే దానికన్నా ముందే స్టార్ట్ చేయగలుగుతాము అని మేము ఫిక్స్ చేస్తాం.
ఇప్పుడు ఏమవుతుంది, పండగ కొంచెం లేట్ అయిపోతుంది.
అవును
పార్టీలు ఎక్కువ వచ్చి జనాలు లేట్ అయిపోతుంది పండగ.
ఈ డ్రమ్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి మాకు లేట్ అవుతుంది సంవత్సరం ప్రతి సంవత్సరము.
అవును, పాతగుంట ఎక్కువ ఉంది.
అందువల్ల ఈ సంవత్సరం ఏం చేస్తున్నాము అంటే కొద్దిగా స్టార్ట్ ముందు రావుకాలం ముందే స్టార్ట్ చేసి చూద్దామని ప్లాన్ చేస్తున్నాము. అది ఏ విధంగా జరుగుతుంది అనేది ఎద్దులు వచ్చే బట్టి మేము ఆలోచిస్తాం.
నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు జరిగే పండుగలు బాగా చేస్తున్నాయి, పండుగలన్నా రాజకీయాలు బాగా చేస్తున్న పండుగ అయితే హైలైట్ చేస్తున్నాయి.
అవును
కానీ ఎక్కువ లేట్ అయిపోతుంది, రెండు పైన స్టార్ట్ అయిపోతుంది పండుగ. పండుగ అయ్యే గుందుకు ఐదు ఐదున్నర అయిపోతుంది పండుగ అయ్యే గుందుకి.
అవును,
చూసే వాళ్ళకి అంతా ఎఫెక్ట్ పడిపోతుంది.
అందుకనేసి ఇప్పుడు డ్రమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కొద్ది ముందుగా స్టార్ట్ చేస్తున్నాము.
కిందే
అన్నీ చూసుకొని మేము దాన్ని ఆలోచించి ప్రతి దాన్ని ముందుగా స్టార్ట్ చేద్దాం. అందరితో యూత్ పెద్దలంతా మాట్లాడుకొని మేము ముందుగా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. కానీ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. మాకు కూడా ఎద్దులు ఏ విధంగా వస్తున్నాయని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము.
అవును, ఎదురు ఎక్కువ అయిపోతుంది, మనం కంట్రోల్ చేయలేం కాబట్టి.
మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము. కాబట్టి ప్రతి దాన్ని చూసుకొని ఒకటిన్నర స్టార్ట్ చేయడం, ఒకటిన్నర పైన స్టార్ట్ చేయడమా లేకపోతే దానికన్నా రాకుండా ముందు స్టార్ట్ చేయడం అనేది ఆ రోజు మేము చెప్పగలుగుతాం.
ఒకటిన్నర పైన స్టార్ట్ అయిపోతుంది పండుగ.
అవును, ఒకటిన్నర మాకు ఎక్స్పెక్టేషన్.
ఒకటిన్నర స్టార్ట్ అయ్యి ఖచ్చితంగా అయితే అంటే పన్నెండు ఒకటిన్నర యమగండం రాకాలు ఉంది కాబట్టి ఒకటిన్నర స్టార్ట్ చేసి స్టార్ట్ చేసింది పండుగ.
అవును,
అన్న టవళ్ళు అన్నీ ఇస్తారు కదా, టవల్ అయితే
అన్నీ ప్రతి ఒక్కటి ఇస్తాం. ఎవరికి ఎద్దుల వాళ్ళకి కానీ ఎటువంటి వాళ్ళకి ఏ భోజనాల కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్నదానంతో కూడి ప్రతి ఒక్కటికి వాళ్ళకి సౌకర్యంగా మేము చూసుకుంటున్నాము.
అన్నదానం కూడా.
ఇబ్బందే లేదు. వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సౌకర్యంగా చూసుకుంటాం, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బుకింగ్ అంతా అయిపోయినాయి. ఎద్దులకి ముందే కాంప్లీట్ చేసుకున్నారు అంతా. మా ఇద్దరు ఈ ప్లేస్ మా ఇద్దరు అనేసి అంతా పాట బుకింగ్ అయిపోయినాయి. ఈ దాదాపుగా వంద పోస్టుల దాకా ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి, అంతా బుక్ చేసుకున్నారు. ఇక్కడ చూసినట్లయితే కనికాపురం శివారెడ్డి అంట ఇక్కడ ఆ ఎద్దు ఇక్కడే కనిపిస్తుందని ముందే బుక్ చేసుకున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కనికాపురం శ్రీనాథ్ శ్రీనాథ్ రెడ్డి అంట. ఇక్కడ ఈ గుర్తు ఆయనకే సొంతం అనేసి వెనక్కి పోయింది. కనికాపురం శ్రీనాథ్ రెడ్డి ఎద్దు ప్లేస్ ఉందంటే ఈ ప్లేస్ ఆయన తీసుకున్నాడు. కనికాపురం మాధవరెడ్డి అంట. ఈ ప్లేస్ అయితే కనికాపురం మాధవరెడ్డి ప్లేస్ అంట. కనికాపురం శివారెడ్డి ఆ ప్లేస్. తెలుగు కనికాపురం పవన్ కుమార్ రెడ్డి, సంబంధ రెడ్డి అంట. ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది.
అమ్మగారిపల్లి, అయ్యనగారిపల్లి,
అయ్యన గారిపల్లి సంబంధ రెడ్డి బుక్ చేసుకున్నారు. ఇలా మాదిరిగా అందరూ బుక్ చేసుకున్నారు. ఇక్కడ చూపించింది అయ్యగారిపల్లి రాజారెడ్డి. ఇక పీజే అధిపతి అంటే ఇద్దు
కేవీఎం ఇది కాపమండి వెంగనపల్లి పీజీ పార్థసారథి పార్థసారథి
పారదు పారదు అది పీజే అధిపతి అంట. ఆ ఇది గురించి ఏమైనా చెప్తాడు మాటలు.
కాపమండి వెంగనపల్లి పార్థసారథి పీజే అధిపతి.
అదేవిధంగా సేమ్ ఈ పక్కనే కర్ణ వరుణ్ యాదవ్ కర్ణ కర్ణ సేమ్ అదే విధంగా ఉంటే కర్ణ ఖచ్చితంగా వస్తారు.
వరుణ్ యాదవ్ బుల్లు అయితే వస్తా ఉంది. కర్ణ
ప్రతి ఒక్కరు బసవ, ప్రతి ఒక్కటి సీకే యాదవ్ ప్రతి ఒక్కరు అందులో వస్తారు. కాబట్టి విజయవంతంగా జరుగుతుంది పండుగ అయితే, హ్యాపీగా ఉంటుంది.
చంద్రగిరి డాన్ యుగంధర్ రెడ్డి
చంద్రగిరి డాన్ యుగంధర్ రెడ్డి, అదేవిధంగా కాన్సార్ గోవర్ధన్ రెడ్డి చంద్రగిరి కాన్సార్ వస్తుంది. నెమలగుంటపల్లి ఆ అబ్బాయిది సేమ్ చంద్రగిరిలో ఉంటాడు. ఆ ఎద్దు కూడా నెమలగుంటపల్లిలోనే ఉంటుంది. కాన్సార్ దాని పేరు.
చంద్రగిరి యుగంధర్ రెడ్డి డాన్. అదే ఈ మొత్తం ప్లేస్ అంతా అదే ఈ గుడ్డు మొత్తం చంద్రగిరి యుగంధర్ రెడ్డి చేసుకున్నాడు.
నాకేం నేను పిలుస్తాను.
ఆయన గుడ్లే వస్తాయి వీటికి. అదే ముందే బుక్ చేసుకున్నారు, ఏడ ప్లేస్ దొరుకుతుంది దొరుకుతుంది అనేసి అదా బుక్ చేసుకున్నారు. ఈ పక్క చూసుకున్నట్టయితే గరుడ అయితే ఉండాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే చౌటగుంట గరుడ అంట, కనుగుడి చౌటగుంట గరుడ అయితే ఉండాలి. ఇక్కడ చౌటగుంట గరుడ అయితే అంట ఇదైతే కనేసేది. అక్కడ కూడా చౌటగుంట గరుడ అయితే ఫిక్స్ ఫిక్స్ అయిపోయినది. ఈడ ఈడ కూడా రాజశేఖర్ ఎక్కడ పెడితే అక్కడ పోస్టులు అయితే వేసి ఉన్నారు ముందే ఎద్దుల కోసము. తాటిమాకలపల్లి ఏ వన్ స్టార్ అంట. ఎద్దు అయితే మనకి ఎద్దులు అయితే మనకు తెలీదు, ఎక్కువ పేరు అయితే వినలేదు, కానీ అంతా ముందే బుక్ చేసుకున్నారు రిజర్వేషన్ మాదిరిగా. ఆ పక్క కూడా చిగువీర పలక ఎద్దులు ఒకటి ఉన్నాయి.
డిఎంకే డాన్ దామరకుప్పం కిరణ్ కుమార్ రెడ్డి,
ఈ ప్లేస్కి అయితే దామరకుప్పం చెగువీర కిరణ్ రెడ్డి కిరణ్ కుమార్ దామరకుప్పం కిరణ్ కుమార్ రెడ్డి ఆయన ఎద్దులు పెట్టుకున్నారు.
కిరణ్ కుమార్ రెడ్డి దామరకుప్పం డిఎంకే కిరణ్ కుమార్ రెడ్డి.
ఆయన ఎద్దులైతే చెగువీర పలక కడతాడు, అందరూ తెలిసింది ఆయన ఎద్దుల గురించి, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, భయంకరంగా వస్తాయి. ఆయనకి ఎద్దుకైతే ఇది ఆ గుర్తు పెట్టుకున్నారు. ఇంకా చాలా ఉన్నాయి. కనకాపురం జనార్దన్ రెడ్డి ఎద్దు ఈడ ఈ వరుస అంతా కనకాపురం జనార్దన్ రెడ్డి అయితే ఫిక్స్ అయిపోయినారు. ఈ వరుస వరుస ప్రవీణ్ కుమార్ వాసు కేవీఎం కింగ్స్ అంట ఎద్దు పెట్టుకున్నారు, ఇక్కడ ఆ పక్క కూడా పెట్టుకున్నారు. ఇప్పుడైతే ఇక్కడ చూసుకున్నట్టయితే booking place village name Pathagunta Koti K D M అంట. pathagumta కోటి కేడిఎం అయితే ఎద్దు ఫిక్స్ అయిపోయింది. ఎద్దు గుర్తు నాటుకొని వాళ్ళు కడేసుకుంటారు. ఇది కూడా కేడిఎం pathagumta కేడి కోటి కేడిఎం అంట. ఇదికి బుకింగ్ అయిపోయింది ప్లేస్.
ఓకే,
చూడండి ఇక్కడ కూడా pathagumta కోటి కేడిఎం కింగే చాలా ఎద్దులు చేరుకున్నాయి అనే పేరు మీద, కోటి కేడిఎం అనే పేరు మీద చాలా ఎద్దులు చేరుకున్నాయి. ఇక్కడ ఎన్ఎస్ రాణి అంట, ఎస్కే పల్లి ఎన్ఎస్ రాణి ఎద్దు. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీవల్లి అంట, శ్రీవల్లి అవైతే ఇక్కడ కడేసుకుంటారని చెప్తున్నారు. ఈడ కూడా కేడిఎం కోటి కేడిఎం అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఏదైతే అంట.
చూడండి, ఇది ఇలాంటి యాదవ్ ఎస్కేపల్లి అట. ఇక్కడ సందులో కూడా అక్కడ గుడ్డ అయితే కలుసుకున్నాం అనేసి వాళ్ళు ముందే బుక్ చేసుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ అయితే మ్యాక్సిమం అన్ని బుక్ అయిపోయినాయి. ఇక్కడ సినిమా టికెట్లు అట్లా బుక్ చేసుకుంటాము, అటు బుక్ చేసుకుని అన్ని అన్ని టికెట్లు మాదిరిగా బుక్ చేసుకుని ఉన్నారు. ఏదైనా టికెట్ దొరకడం కష్టమే. మీరు కూడా వచ్చి మీ ఎద్దుకి కావాలంటే బుక్ చేసుకోండి బిన్నే. మళ్ళీ అయితే ప్లేస్ దొరుకుతుందో దొరకదో తెలియదు. చూసినట్టయితే ఈ సందే అయితే గుడ్లు అయితే ఇంకా బుక్ చేసుకోలేదు ఊరు. కానీ మీకు ఒకవేళ గుడ్లుగా మీకు ఎద్దులు ఉంటే మీకు మన పాత పండగ వేసేట్టుకుంటే ముందే వచ్చి బుక్ చేసుకోండి. ప్లేస్ అయితే దొరికేది కనపడలేదు పక్క అయితే. కుమరగుంట జీవన్ రెడ్డి అయితే బుక్ చేసుకున్నారు. ఇది వరుస వరుస ఈ లైన్ మొత్తం బుక్ చేసుకున్నారు. ఒక ఊరు ఒక ఊరు ఒక వీధి మాదిరిగా బుక్ చేసుకున్నారు. చాలా ఎద్దులు అయితే వచ్చేట్టుగా ఉన్నాయి. ఇదైతే కొమరగుంట జీవన్ రెడ్డి అన్న బుక్ చేసుకున్నాడు. తమ్ముడు ఇద్దరు బుక్ చేసిన దానికి ప్లేస్ బుక్ చేసిన వచ్చినాడు. తమ్ముడు ఏ తమ్ముడు మీదే?
ఆంధ్ర
ఆంధ్ర తుపాకీ. యా ఊరు తమ్ముడు? కురుకు పోనీక యా ప్లేస్ బుక్ చేద్దాం వచ్చినావు నువ్వు?
స్కూల్ లోపల.
స్కూల్ లోపల బుక్ చేద్దాం వచ్చినావు. పర్మిషన్ ఇచ్చారు స్కూల్లో నీకు? స్కూల్లో పర్మిషన్ ఇచ్చారంట. ఆంధ్ర ఆంధ్ర తుపాకీ అని ఎద్దు పేరు. తమ్ముడు అయితే బుక్ చేయాలని వచ్చాడు. మీ ఎద్దు మీరే తమ్ముడు ఎద్దైతే బుక్ చేయాలని వచ్చాడు. పాతకొండ పండగకి తమ్ముడు సిద్ధంగా ఉన్నాడు. ఎన్నో క్లాస్ చదువుతున్నావు తమ్ముడు?
Ninth class.
Ninth class చదువుతున్నావు. పండగ పిచ్చి ఎక్కువ నీకు తమ్ముడు? Eighth class. నీ పేరు తమ్ముడు? జీవన్. నీ పేరు తమ్ముడు?
Chanakya Pratap.
Chanakya Pratap. రండి తమ్ముడు, మీరు రండి.
రండి రండి రా.
Pavan Teja. Dhanish.
అది క్షమత చెప్పు. నీ పేరు తమ్ముడు?
Ganesh.
అది చెప్పు. గణేష్ తమ్ముడి పేరు. మీ పేరునా?
నా పేరు సుధా.
వీళ్ళంతా మన కోసం మనకు ఆ వీడియోకి సహకరించారు. మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. Thanks తమ్ముడు.
ఎక్కడ jallikattu మారి
ఎక్కడ jallikattu చేసినా అందరూ మనకు సహకరిస్తారు. పిల్లకాయలు కూడా మనకు ఎంతగానో సహకరించారు. ఈ పిల్లోడు ఆ పిల్లోడు అయితే మనకి చాలా సహకరించారు వీడియో కోసం మాట్లాడి. Thanks తమ్ముడు. ఇక్కడ ప్లేస్ అయితే పచ్చికాపలం మధురెడ్డి అయితే బుక్ చేసుకున్నాడు ఎద్దునైతే. ఇక్కడ ఎద్దు నేమ్ పచ్చికాపలం మధురెడ్డి అంట. ఆయన పీపీఎం పీపీఎం స్టార్ అంట. ఐదు పీపీఎం స్టార్ అయితే ఇక్కడ నరేష్ advance booking అయితే బుక్ చేసుకున్నారు చేసుకున్నారు. ఈ రాళ్ళు రప్పలు ఎక్కడ వేస్తారో తెలియదు నాకు. ఎద్దు అయితే ఏమైనా క్లీన్ చేసుకుని ఏమైనా కడేసుకుంటారో తెలీదు. ఇక్కడ రాళ్ళంతా ఉన్నాయి. ఇక్కడ అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటారో తెలీదు. మనం ఏదైతే బుక్ చేసుకున్నాడు మధురెడ్డి పీపీఎం సార్ అన్న బుక్ చేసుకున్నాడు ఇది కోసం. ఇక్కడ ఈ సందే అయితే ఎద్దులు బుక్ చేసుకోవాలి ఇంతవరకు. ఇంకైనా కొద్దిగా మంది రాబోతున్నారు బుక్ చేసుకునే దానికి. ఇప్పుడు ఇంకా ఎన్ని ఎద్దులు బుక్ చేసుకుంటారో తెలియదు మనకి. ఇప్పటికైతే ఏ బుక్ చేసుకున్నారు కదా, అన్ని బుక్ అయిపోయినాయి. బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. మీరు చూసుకున్నట్టయితే చాలా ఎద్దులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా బుక్ చేసుకున్నారు ఈ ప్లేస్కి. ఈ ప్లేస్కి ఎద్దులు అయితే బుక్ చేసుకున్నారు ఇప్పుడైతే. ఇంకా ఎన్ని ఎద్దులు బుక్ చేసుకుంటారు ఇక్కడ మునిరాయన్ ఎమ్మెల్కి మునిరావన్ అయితే ఇది బుక్ చేసుకున్నారు. ఈ ఇక్కడ పూలమానికి ఆ ప్లేస్కి అయితే.
గుర్తులు నాటుకున్నారు, ఒక్కొక్కరు తమ్ముళ్ళు అయితే గుర్తులు నాటుతూ ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకా బుక్ అయిపోయినాయి, అన్ని బుక్ అయిపోయినాయి ఇప్పటికే. ఇంకా ఐదు పేర్లు అయితే రాలేదు, ఇంకా రాయబోతున్నారు పేర్లు.
పేరు వచ్చి బ్రాహ్మణపల్లి నాగేంద్ర,
రావణపల్లి నాగేంద్ర అంటే
చంద్ర చంద్రగిరి నాగేంద్ర సోలో కింగు. అటు వచ్చి నల్లరత వంక నాగేష్, అది ఫేమస్ బ్రాహ్మణపల్లి, అనుపల్లి బ్రాహ్మణపల్లి ఎప్పుడు ఫేమస్ అవుతుంది. దాన్ని ఇంతవరకు పట్టిన మగవాడే లేడు ఈ ఊర్లో కూడా. రెండు సార్లు రెండు రోజులు కూడా వేస్తా, పట్టే చాలు.
ఓకే తమ్ముడు ఛాలెంజ్ చేస్తున్నాడు, ఐదుని పడితే ఏది తమ్ముడు, ఎది పేరు చెప్పు.
ఎద్దు పేరు అంతా ఏం నేను పెట్టలేదు నా, నల్లరత వంక నాగేష్.
నల్లరత్నం నాగేశ్ అనేది అయితే పట్టుకోమని తమ్ముడు అయితే కాన్ఫిడెన్స్ ఛాలెంజ్ చేస్తున్నాడు, పట్టుకున్నా పట్టుకోవచ్చు. ఓకే తమ్ముడు, thank you తమ్ముడు.
ఓకే.
తమ్ముడు అయితే బాగా కష్టపడతా ఉన్నారు, ఇది కొంచెం గుర్తులు నాటుతా ఉన్నారు. అయితే స్కూల్లో లోపలైతే ఇద్దరైతే బుక్ ఎవరు బుక్ చేసుకోలేదు. స్కూల్ లోపల బుక్ చేసుకోవచ్చు ఎద్దులు మీ కాలేజ్ అనుకుంటే స్కూల్లో స్కూల్ వెనకాల తోపు కూడా ఉందంట, గుడ్లు చాలకపోతే ఆ తోపులో కడేస్తారు మీకు ఎద్దులను అయితే.
ఏ తినేది కాదు అది. అది బండకేసి
కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చు.
బండకేసి గీడి ఎవరికన్నా పెడితే వేడిగా ఉంటుంది.
ఎంత పిన్న వచ్చి బుక్ చేసుకుంటే అంత మంచిది మీ ఎద్దులను అయితే. ప్లేస్ దొరికేది చాలా కష్టం కూడా pathagumta. చుట్టుపక్కల అన్ని ఊర్లలో pathagumta చేయాలని అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు పండగ pathagumta ఎలా జరగబోతుందో ఊర్లో పెద్దవాళ్ళని అడిగి కనుక్కున్నాం. pathagumta పండగ ఎలా జరగబోతుందో ఎంత పోతా ఉంది, ఎన్ని గుడ్లు వస్తాయి, ఏమి
లెక్క లెక్కల గుడ్లు వస్తాయి.
ఎక్కడ గుడ్లు వస్తాయి?
మా ఊరికి వచ్చి మా ఊరు పండగ అంటే బయట విలేజ్ నుంచి దండిగా వస్తారు. విలేజ్లో మేము పోతే వాళ్ళు అడుగుతారు, ఎప్పుడు మీ pathagumta పండగ అని ఎక్కడ అడుగుతారు.
pathagumta అంటేనే పండగ ఫేమస్.
ఫేమస్. మాదేమంటే ఇక్కడ నుంచి రోడ్డు స్ట్రైట్ ఉంది కాబట్టి సూపర్గా పోతాయి. వాన కొట్టు కూడా అలా ఉంది మా రోడ్డు కాబట్టి నేను చుట్టుపక్కల తిరుగుతాను కదా, బొడ్డేపల్లి కాడ నుంచి ఇట్లా చంద్రగిరి దాకా యా పండగ దిగితే వెళ్ళిపోతాను. కురు మన కూడా జరిగింది కురుకుప్పంలో, అది కూడా రోడ్డు బాగాలే.
ఇది pathagumta మెయిన్ అంటారు.
సూపర్ మెయిన్ ఇది.
సో ఫస్ట్ క్లాస్గా ఉంది వెళ్ళి అంటారు, అందుకే ఎక్కువ గుడ్లు వస్తున్నాయి.
అవును అవును. ఇప్పుడు చూడు, ఆదన్నట్టుగా వచ్చి కట్టేవాళ్ళు కూడా నిన్నట్లా స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే ముందు అవును
ఇది ఆ పక్క కర్రలు నాటుతున్నారు, అక్కడ కర్రలు నాటుతున్నారు. లోపల స్కూల్ ఉంది, స్కూల్ నుంచి లోపల అక్కడ మారి తోట ఉంది చూడటమా, దానిలో ఎక్కువ వస్తాయి. ఆ రోజు శనివారం నైట్ నైట్గా వచ్చేస్తారు సార్ సగం.
ఏమో నైట్కే సగం వచ్చేస్తా గుడ్లు అంటారు, పండగ ముందు రోజే వచ్చేస్తా గుడ్లని.
భయంకరం జరుగుతుంది ఇక్కడ.
అన్న అయితే భయంకరంగా పండగ చేస్తుంది అంటున్నారు. అందరూ pathagumta రావద్దని కోరుతున్నాం. అంగడి ఎంత పొడుగు ఉంది, ఏమి అల్లి ఎలా ఉంటుంది తెలుసుకుందాం. కనపడుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిందంట. ఈ ఇల్లు పచ్చిల్లు కాదు స్టార్ట్. ఇక్కడ ఇంకా ఎంత దూరం పట్టుకోవచ్చు.
దాటుకొని టర్నింగ్ వరకు పట్టుకోవచ్చు ఎవరైనా సరే.
టర్నింగ్ స్టార్ట్ చేసి ఉన్నాయి చూపిస్తాను. అల్లి మొత్తం ఒకసారి బండ్లు వెళ్ళి చూపిస్తాము. స్టార్ట్ చేసి టర్నింగ్ కాడ బ్రాహ్మణపల్లి పోయే టర్నింగ్ అదే కదా, బ్రాహ్మణపల్లి పోయే టర్నింగ్ అట్లా చూపిస్తాం.
అవును,
అల్లి మేము అల్లి ఎంత పొడుగు ఉంటుంది దాదాపు అర కిలోమీటర్ అయితే అల్లి ఉంటుంది కదా, ఈజీగా అర కిలోమీటర్ అయితే ఉంటుంది ఈజీగా అల్లి.
ఈజీగా అర కిలోమీటర్.
ఓకేనా, thank you so much మాకు సహకరించినందుకు.
స్లోగా పోదరా.
అల్లి అయితే ఇక్కడికి ఎండ్ అవుతుంది. నిలుపుకో, ఆ గ్రీన్ బిల్డింగ్ కాడ నిలుపుకో. అల్లి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. ఇదిగో ఈ పక్క గ్రీన్ బిల్డింగ్ కాడ నుంచి స్టార్ట్ అవుతుందంట అల్లి, ఎక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు.